అలయ అమావాస్య పర్వదినాన ముందు రోజునే మీరు ఒక 3 రావి చెట్టు కొమ్మలు, ఒక 2 వేప కొమ్మలు, 3 రావి చెట్టు కొమ్మలు, 2 వేప కొమ్మలు ముందు రోజు తీసుకురండి. వీటిని తీసుకుని వచ్చి ఆ రోజు ఉదయం 5 పేటలతో ఒక దారాన్ని, పసుపు రంగు దారాన్ని లేదా తెలుపు రంగు దారానికి పసుపు రాయండి. రాసి ఈ యొక్క కొమ్మలను, ఈ 3 రావి కొమ్మలను అలాగే ఈ యొక్క 2 వేప కొమ్మలను కూడా పసుపు నీటిలో ముంచి 5 కొమ్మలను కూడా మీరు మీ గృహంలో ప్రధాన సింహద్వారానికి, అనగా ఏ సింహద్వారము నుండి మీరు వెళ్ళడము రావడము ఎక్కువగా జరుగుతుందో ఆ సింహద్వారానికి ఈ యొక్క 5 కొమ్మలను కూడా తోరణాల మాదిరిగా వేలాడదీయండి. ఇది వేలాడదీసేటప్పుడు ఈ యొక్క మంత్రము జపం చేయండి. ఓం కపాలీ కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి శూరః శివప్రియ మమరక్ష రక్ష అంటూ ఈ 10 నామాలను స్మరణ చేసుకుంటూ ఈ యొక్క 5 కొమ్మలను ఇంటి యొక్క సింహద్వారానికి కట్టండి. తదుపరి